హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Oohala Ooyala. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు నేను చేయబోయే వ్లాగ్ అయితే నేను గృహప్రవేశం డెకరేషన్ కోసం డాడీ నేను గృహప్రవేశం డెకరేషన్ కోసం ఏమేమి కొన్నాను, ఎలా తయారు చేశాను అన్నది నేను మీకు చూపించాలనుకుంటున్నాను. అదే ఈ వీడియో అన్నమాట. నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ మీకు నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకురా నా ప్లీజ్ డాడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే చూసేద్దాం. మేమైతే ముందుగా కొన్నదైతే కుండలు అనమాట. నేను చిన్న చిన్న కుండలు కావాలి, వాటికి పెయింట్లు వేసి వాటితోనే సింపుల్గా డెకార్ చేద్దాము అని అనుకున్నాం అనమాట. అందుకే కుండలు కొనడానికి అని చెప్పి వెళ్ళాము.
ఇంకా తీసేయకలే మామ, తీసుకుంటాం ఇందులో.
సరిపోతాయమ్మా?
సరిపోతాయి.
కన్నూరుపాలెం పక్కనే ఒక ఊరు ఉందన్నమాట. ఆ ఊర్లో ఒక మా అమ్మ కుండలు అమ్ముతుంది. అక్కడికి వెళ్ళి కొన్నామన్నమాట. మేము అక్కడ దీపావళికి ప్రమిదులు ఇవన్నీ కూడా తీసుకుంటాము. ఆ మామ దగ్గరికి వెళ్ళి కొన్నామన్నమాట కుండలు అవిను. కొన్ని చిన్న చిన్న కుండలు, అలాగే ఒక మూడు కొంచెం పెద్ద సైజులో కుండలు తీసుకున్నాం అనమాట. వాటికే పెయింట్లు వేసి డెకార్ చేద్దాము అని చెప్పి. ఈ మా అమ్మ ఎక్కడి నుంచో వైజాగ్ దగ్గర నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుందంట.
డాడీ నెమ్మదిగా పెట్టే అక్కడ.
ఈ మా ఈ మా అమ్మ వాళ్ళకి చాలా పెద్ద ఇల్లు ఉందన్నమాట. ఈ పాక ఎదురుగానే ఒక పెద్ద ఇల్లు ఉంది. ఇక్కడ చూసారు కదా, రోడ్డు మీదకి ఇలాగ మట్టి ప్రమిదలు, ఇంకా పెద్ద పెద్ద మూకుళ్ళు, డిబ్బీలు ఇవన్నీ పెట్టి అమ్ముతుంద అమ్ముతున్నారనమాట. ఆ ఎల్లో కుండలు ఉన్నాయి కదా, వాటికి కూడా ఈ మా అమ్మే రంగులేసి అమ్ముతు అమ్ముతారంట. ఈ కుండలైతే నేను తీసుకొచ్చిన తర్వాత ఏం చేశానంటే ఒకసారి వాటికి శాండ్ పేపర్ కొట్టేశాను. శాండ్ పేపర్ కొట్టేసి ఒకసారి కడిగేసి ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి తుడిచాను అనమాట. తుడిచి అప్పుడు వీటికి పెయింట్లు వేసాను. రోజు రాత్రి ఆరు పడుకున్న తర్వాత స్టార్ట్ చేసేదాన్ని అనమాట. ఒక్కొక్కసారి అయితే మధ్యాహ్నం కూడా ఇంకా టైం సరిపో దగ్గరికి వచ్చింది కాబట్టి టైం సరిపోదు అని చెప్పి ఆరు మెలకువగా ఉండగా కూడా చేసేదాన్ని. ఎక్కువైతే ఆరు నిద్రపోయిన తర్వాత ఎక్కువసేపు కూర్చునేదాన్ని అనమాట. ఆరు మెలకువగా ఉన్నప్పుడైతే ఎక్కువసేపు చేయలేకపోయేదాన్ని. ఆరు నిద్రపోయిన తర్వాత బాగా ఎక్కువ చేసేదాన్ని అనమాట. ఇలా కూర్చుని ఇంక ఇదే పని, పెయింట్లు వేసుకోవడం. మా ఆయన ముందు నుంచి చెప్తానే ఉన్నారమ్మా, చెప్తానే ఉన్నారు.
ఎందుకంటే అక్కడ ఇంకా ఏం పనులు అవ్వలేదని.
ఎందుకంటే అనమాట మా గృహప్రవేశం టైంకి కూడా పనులేమీ అవ్వలేదు. అందుకని చెప్పి అక్కడ మనము డెకరేషన్ చేసేంత ఉండదేమో, నువ్వు చూసుకుని జాగ్రత్తగా చేసుకో, ఎక్కువ కష్టపడిపోకు ఎక్కువ కష్టపడిపోకు అని ముందుగా ముందు నుంచి చెప్తూ ఉన్నారనమాట.
అనుకున్నట్టే అలాగే అయ్యింది. ముందు నుంచి చెప్తానే ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ డెకరేషన్ అని ఏమీ అనుకోలేదు, చాలా సింపుల్గానే చేద్దామని అనుకున్నాం అనమాట. ఓకే, ఎక్కువ ఖర్చు పెట్టేసి బోల్డంత డెకరేషను అని అనుకోలేదనమాట. ఎందుకంటే అక్కడ పనులేమీ అవ్వలేదు కాబట్టి నేనైతే సింపుల్గా కొన్ని కుండలు తీసుకున్నాను. ఆ కుండలకి నేనే పెయింట్ వేసి డిజైన్లు వేసాను అనమాట, నాకు వచ్చినట్టు. నేను చాలా ఎక్స్పర్ట్ ఏం కాదు, పర్లేదు బాగానే వేస్తాను, నాకు వచ్చినట్టు వేసాను. అలాగే ఇంకా కొన్ని కొన్ని నేనే సొంతంగా చేసుకున్నాను అనమాట మ్యాక్సిమము. అమెజాన్ నుంచి అలాగే మీషో నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. పెయింట్లు అవి అయితే నేను లోకల్గా కొన్ని తీసుకున్నాను, అలాగే నా దగ్గర లేనివి మళ్ళీ అమెజాన్ నుంచి తీసుకొచ్చుకున్నాను అనమాట.
నేను కొన్ని యూట్యూబ్ వీడియోలు కూడా చూశానన్నమాట, అసలు ఆ గృహప్రవేశం డెకార్ ఎలా చేశారు ఏంటి అని చెప్పి. కాకపోతే నేను వాళ్ళు చేసినవేమీ ఫాలో అవ్వలేదు. ఎందుకంటే నేను చాలా అంటే చాలా సింపుల్గా చాలా తక్కువ బడ్జెట్లో డెకరేషన్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఈయన నాకు చెప్పారు అని చెప్పాను కదా, మళ్ళీ మేము ఎప్పుడు గృహప్రవేశం రోజు మార్నింగే వెళ్ళి అన్నీ క్లీనింగ్స్ చేసుకుని అప్పుడు ఈ డెకరేషన్ అది స్టార్ట్ చేసాము. అస్సలు టైం లేదనమాట, just one and half hour time ఉందంతే decoration చేయడానికి. అందుకే ఈయన ఎలాగో ముందు నుంచి హెచ్చరించారు కాబట్టి నేను చాలా సింపుల్గా చేద్దాము చాలా సింపుల్గా చేద్దాము అని అనుకున్నాను. మళ్ళీ మా గృహప్రవేశం అయిపోయిన తర్వాత రోజు నుంచి కూడా వర్క్ మొదలు పెట్టేశారు. అందుకని చెప్పి ఇంకా వీలైనంత తక్కువగా వీలైనంత తక్కువ బడ్జెట్లో చేయాలి, అలాగే వీలైనంత తక్కువ ఐటమ్స్ పెట్టాలి అని అనుకున్నాను అనమాట. ఇదైతే ఇప్పుడు చేస్తున్నారు కదా, ఒక గుమ్మం పెట్టి డాల్స్తో చేస్తున్నారు కదా గృహప్రవేశంలాగా, అలాగే నే నేనే చేద్దాము అని అనుకున్నాను అనమాట. ఇదైతే నేను కార్డ్బోర్డ్తోనే చేశాను. దీనికోసం డాల్స్ కూడా తీసుకుని డెకార్ చేశాను అనమాట, అవి కూడా చూపిస్తాను. ఇవైతే నేను ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తెప్పించుకున్నాను అమెజాన్ నుంచి. వీటితోనే ఇలాగా నేను థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేశాను అనమాట. నా చీరకి, పట్టు చీరకి మ్యాచ్ అయ్యేలాగా వైలెట్ అండ్ బ్రౌన్ కలర్లో ఇలా తయారు చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడైతే డాల్స్ తీసుకున్నాను, రెండు డాల్స్ తీసుకున్నాను అనమాట. నాకు రెండు ఒకేలాంటివి అయితే దొరకలేదు, అబ్బాయి బొమ్మ కూడా దొరకలేదు. నేను అన్నీ చాలా షాప్స్ తిరిగాం కానీ మాకు దొరకలేదనమాట. అందుకే నేను రెండు అమ్మాయి డాల్స్ తీసుకుని ఇలా తయారు చేశాను అనమాట. ఇవైతే గాజుల కోసం తీసుకున్న కుందన్స్ అవి. ఈ కుందన్స్ అవి కూడా నేను లోకల్గానే తీసుకున్నాను. ఫ్యాన్సీ అండ్ ఇది మిషన్ వర్క్కి సంబంధించినవి ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. ఇదైతే అమెజాన్ నుంచే తెప్పించుకున్నాను ఈ కిట్టు. లోటస్లు అండ్ కౌసు ఉన్నాయన్నమాట. వాటిని తీసుకుని మనమే తయారు చేసుకోవచ్చు. వాళ్ళు దానికి కావాల్సినవన్నీ ఇచ్చేసారు. పెయింట్లు అయితే వాళ్ళు ఇవ్వరు, మన దగ్గర ఉన్న పెయింట్లు వేసుకోవాలి. కానీ వాళ్ళు డెకార్ చేయడానికి మిగిలిన కావాల్సినవన్నీ పూసలు, ఈ పామ్ పామ్స్ ఇవన్నీ ఇచ్చారనమాట.
నేను ఆ వీడియోని మళ్ళీ తీసి నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను.
అవి తీసుకుని నేను పెయింట్లు వేసుకుని వాటిని తయారు చేసుకున్నాను అనమాట.
చూసారు కదా, వాళ్ళే ఎలా పూసలు, పాం పామ్స్, చిన్న చిన్న గంటలు లాంటివి అవన్నీ ఇచ్చారనమాట. ఈ ఆవులకైతే నేను వైట్ వేసుకుని దాని మీద ఇలా చేసుకున్నాను. ఇంకా దీనికి కొంచెం డెకరేషన్ కూడా చేశాను అనమాట. ఇవైతే సన్నికల్లు, రాతిరోలు, తిరగలి, రుబ్బురోలు ఇవి కూడా తీసుకున్నాను.
ప్యాకెట్ ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసేద్దాం.
ఇప్పుడు ఆ వీడియో అయితే చూడండి. నేను ఇవి ఇక్కడ కొనలేదనమాట, నాకు ఆన్లైన్లో ఉన్నాయి కానీ చాలా కాస్ట్ ఎక్కువ ఉంది బయటికి ఆన్లైన్కి అయితేని. అందుకే నేను ఆన్లైన్లో తీసుకోలేదు. వీటిని సామర్లకోటలో కొనమని చెప్పానన్నమాట మా అక్కని. తను మా అక్కగారు అమ్మాయి. మీరు చూసిన సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్ వీడియో చూసుంటే కనుక తను ఎవరో మీకు తెలుస్తుంది. చూడకపోతే కనుక మీరు ఆ వీడియోని చూడండి. తను మా అక్కగారు అమ్మాయి అనమాట. ఇక్కడ తనే ఈ వీడియోకి వాయిస్ ఇచ్చింది. వాళ్ళే కొని నాకు పంపించారనమాట.
ఇలా మనకి ఫోర్ సెట్స్ వచ్చాయి. ఫోర్ పీసెస్ వచ్చి మనకి టూ ఫిఫ్టీ కాస్ట్ పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి.
ఈ ఇల్లులాగా నేను పాప్సికల్ స్టిక్స్తో తయారు చేసి వాటికే పెయింట్లు వేసి మా ముగ్గురు పేర్లు రాశాను అనమాట. దానికి మామిడి తోరణంలాగా ఇలా గ్రీన్తో ఇలా చేశాను. దీన్ని అయితే డోర్ మీద అంటించాను అనమాట. ఇక్కడైతే నేను ఆవు దూడ బొమ్మను కూడా నేను మీషో నుంచే తెప్పించుకున్నాను. అలాగే రెండు చిన్న చిన్న ఏనుగులు కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అలాగే చిన్న వినాయకుడిని తీసుకున్నాను అమెజాన్ నుంచే. తర్వాత దా వినాయకుడి కోసం ఒక పీట కూడా తయారు చేశాను. ఆ చెక్కలైతే నేను అమెజాన్ నుంచే తెప్పించుకుని దానికి పెయింట్ వేసాను అనమాట. ఇంకా అలాగే ఇంకొకటి కూడా తయారు చేద్దాము, ఆ చెక్కలు ఉన్నాయి కదా అని చెప్పి తయారు చేశాను. కానీ దాని మీద ఆరు కూర్చుండిపోయింది. ఇంకా గృహప్రవేశం ముందు రోజు అనమాట ఇదైతే. ఇంకా నాకు బాగా అప్పటికే బాగా టైర్డ్ అయిపోయి ఉండడం వల్ల విసుగొచ్చి ఇంకా నేను